భైంసా మండలం వానల్పాడ్ గ్రామానికి చెందిన కదం భోజారాం అనే వ్యక్తి ఇటీవల భారీ వర్షాల కారణంగా ఇంటి పైకప్పు నుండి వర్షం పడుతుందని తెలిసి టార్పాలిన్ కవర్తో రంధ్రాన్ని సరిచేసి కిందికి దిగుతుండగా కరెంట్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ విషయం గ్రామస్తుల ద్వారా మరియు వివిధ మాధ్యమాల ద్వారా తెలుసుకున్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రావు పటేల్, ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోన్స్లే మోహన్ రావు పటేల్ వానల్పాడ్ గ్రామంలోని వారి నివాసానికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. వారి కుటుంబానికి తన వంతుగా సహాయం చేయాలనే ఉద్దేశంతో మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా వారి మాతృమూర్తి కదం అంశాబాయికి 10,000 రూపాయల ఆర్థిక సాయం చెక్ రూపంలో గ్రామస్తుల సమక్షంలో అందించారు. ఉండడానికి ఇల్లు కూడా సరిగ్గా లేకపోవడంతో చలించిపోయిన మోహన్ రావు పటేల్ తన ట్రస్ట్ ద్వారా ఇంటి పైకప్పు నిర్మించి ఇస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ గంగాధర్, ముధోల్ మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్, యువ నాయకులు రామకృష్ణ మరియు యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామంలో గత వారం రోజుల క్రితం భోజరామ్ అనే యువకుడు తన ఇంట్లో ఎలక్ట్రికల్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. మరి గ్రామ యువకుల ద్వారా, గ్రామ పెద్దల ద్వారా, media ద్వారా ఈ సమాచారం తెలియడం జరిగింది. మరి ఆపదలో ఉన్న ప్రతి కుటుంబానికి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఆదుకునే కార్యక్రమం చాలా రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో భాగంగానే వాళ్ళ మాతృమూర్తి అయిన వారికి ఒక ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. మరి ట్రస్ట్ ద్వారా విద్యుత్ శాఖ అనుకోండి, పిడుగుపాటు అనుకోండి, అగ్ని అనుకోండి, పాముకాటు అనుకోండి, అధిక వర్షాలకు వర్షంలో గల్లంత అనే వారికి ప్రజా ట్రస్ట్ ఎప్పుడు అండగా ఉంటుందని ప్రజా ట్రస్ట్ చైర్మన్గా నేను హామీ ఇస్తున్నాను. మరి ఈ చెక్కు గ్రామ పెద్దల ద్వారా వాళ్ళ మాతృమూర్తికి అందజేయడం జరుగుతుంది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకి ఇల్లు సౌకర్యం కూడా సరిగ్గా లేదు. వర్షాలు తగ్గిన వెంటనే మరి గోడలు యథావిధిగా ఉన్నాయి, కానీ పైన పైకప్పు సరిగ్గా లేదు. పైన రేకులు పంపించి ఈ పనిని గ్రామ పెద్దలు ముందరుండి పూర్తి చేయిస్తారని మా ట్రస్ట్ ద్వారా గ్రామ పెద్దలకు కోరడం జరుగుతుంది.